హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫెస్టివల్ కలెక్షన్ అలాగే స్పెషల్ ఆఫర్స్ అయితే మీ ముందుకు వచ్చేసాము. ఈ వీడియోలో పట్టు sarees collection, half saree sets collection అయితే షేర్ చేస్తున్నాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. స్పెషల్ కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ని విజిట్ చేసినట్టయితే నేను వీడియోలో చాలా అంటే చాలా కొద్ది కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్ కోసం. బోలెడన్ని వెరైటీలు అయితే మనకి స్పెషల్ ఆఫర్లో వచ్చేసినాయి. ముందుగా కొన్ని శాంపిల్స్ అయితే చూసేద్దాము. పద్నాలుగు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. పట్టు శారీ ఈ విధంగా మనకి పర్పుల్ కలర్ వచ్చేసింది. కాంట్రాస్ట్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. పద్నాలుగు వందలు one plus one offer. And second offer two thousand two hundred one plus one offer. మీకు పద్నాలుగు వందలది ఏడు వందల రూపాయలకి మనకి స్పెషల్ ఆఫర్లో వస్తుందండి. ఇదైతే two thousand two hundred one plus one offer, Dharmavaram brocade అనమాట. రెండు వేల రెండు వందలు వన్ ప్లస్ అంటే మీకు పదకొండు వందల రూపాయలకే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం, స్మూత్గా ఉంది. జరీ అనేది మనకి రఫ్గా లేదు. కామ్లో కలర్ కాంబినేషన్స్ కూడా వీటిలో చాలా వచ్చేసినాయి. And next colour combination two thousand six hundred one plus one offer. ఇది కూడా మనకి ధర్మవరం కాంబినేషన్, కాంట్రాస్ట్ కాంబినేషన్తో వచ్చినటువంటి శారీస్. ఇలా పట్టు శారీస్ కలెక్షన్ అయితే మన దగ్గర బోలెడు వచ్చేసినాయండి. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే వెబ్సైట్ ద్వారా చేసుకోవాలి. రీసెల్లర్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. అలాగే half saree sets, dola silk ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి హాఫ్ శారీ అనమాట. ఇది ఫ్రీ సైజ్ మేడం. అలాగే మీకు ఓనీ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇన్సైడ్ ఉంది madam. Red colour contrast inside ఉంది. పంతొమ్మిది వందలు వన్ ప్లస్ వన్ అంటే తొమ్మిది వందల రూ తొమ్మిది వందల యాభై రూపాయలకు వచ్చేస్తుంది. మీకు సెమీ స్టిచ్డ్ మేడం ఇది. ఇదిగోండి లోపల బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అనమాట. సెమీ స్టిచ్డ్ మీకు రెడీ టు వేర్ గానే మనకి వచ్చేస్తుంది. ఇది ఫ్రీ సైజు. ఇందులోనే eight years, nine years, ten years age group వాళ్ళకి సెట్ అయ్యే విధంగా ఇది కూడా మనకి స్మాల్ సైజెస్ వచ్చేసినాయి. ఇది గ్రీన్ కలర్ ఓనీ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ ఇచ్చేసాడు. ఇదిగోండి గ్రీన్ కలర్ ఇచ్చేసాడు. లైనింగ్ వస్తుందండి, చూసారుగా. ఇన్సైడ్ మీకు లైనింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా సెమీ స్టిచ్డ్. పదిహేడు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే ఎనిమిది వందల యాభై రూపాయలకైతే మనకి ఇది స్పెషల్ ఆఫర్లో వచ్చేస్తుంది. వీటిలో కూడా కలెక్షన్ వచ్చిందండి. హాఫ్ శారీ సెట్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చిందండి. వీడియోలో నేను చాలా వరకు కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను చూపించడానికి. ఇక పట్టు శారీస్ కలెక్షన్ ఏంటి, ఫ్యాన్సీ శారీస్, పెట్టుబడి చీరలు ఐదు వందల యాభైకి రెండు శారీస్ లాస్ట్ టైం నేను వీడియో చేశాను. రీస్టాక్ రాగానే ఇన్ఫార్మ్ చేయండి అన్నారు. అందుకే ఈ వీడియోలో నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఐదు వందల యాభైకి రెండు శారీస్ కూడా వచ్చేసినాయండి. అవి శారీ విత్ బ్లౌజ్ చాలా స్మూత్ గా ఉంటాయండి. అందుకే మాకు రీసెల్లర్ నుంచి కానీ అలాగే పర్సనల్ గా తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పల్లవి కాటన్ కూడా న్యూ స్టాక్ వచ్చింది మేడం. వీడియోలు చేయాలి అని అంటే సాధ్యపడక నేను ఇలా చెప్తున్నాను. మీరు తప్పకుండా షాప్ను విజిట్ చేయండి. చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, WhatsApp channel link కూడా ఇచ్చామండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. రీసెలర్స్ కి ఇంక నుంచి అప్డేట్స్ మీకు ఆ ఛానల్లో పెడతాము, లేదా కమ్యూనిటీలో మీకు పెట్టడం అనేది జరుగుతుంది. పర్సనల్ గా పెట్టడానికి అవకాశం ఉండట్లేదండి. చాలా మంది కూడా మెసేజ్ చేస్తున్నారు పిక్స్ చే సెండ్ చేయండి అని. పర్సనల్ గా కాకుండా నేను కమ్యూనిటీలో పెడతాను. మీరు ఆ కమ్యూనిటీ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా కొన్ని వ్యూస్ ముందుగా నేను కొన్ని అయితే చూపిస్తున్నానండి. ఇదైతే మనకి small size ten years below వాళ్ళకి పింక్ కలర్ కాంబినేషన్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ తో వచ్చినటువంటి ఓని వచ్చింది. అలాగే ఇన్సైడ్ లైనింగ్ వచ్చేసింది. లోపల బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ వచ్చేస్తుంది మేడం. ఇదిగోండి, మనకి బ్లూ కలర్ వచ్చేసింది. పదిహేడు వందల రూపాయలకి వన్ ప్లస్ వన్ అండి మేడం ఈ సైజు. ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్, చాలా ఇన్స్టాలో చాలా ట్రెండ్ గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్ మేడం ఈ కాంబినేషన్. ఈ ఇక్కత్ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా చాలా ట్రెండ్ గా వెళ్తున్నాయి. ఓని ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి. ప్రతిదానికి కూడా లైనింగ్ వస్తుంది. నేను ఎలాగైతే చెప్పానో అన్నిటికీ కూడా అలాగే ఉంటుందండి. అందుకే మొదటి రెండు అయితే ఇంత వివరంగా చెప్తున్నాను. వైట్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ చూసారు కదా, మనకి ఓని అనేది pink colour, contrast pink white green colour combination తో త్రీ స్టెప్స్ గా మనకి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. ఓని కూడా ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. And next collection Lux green colour combination కి పింక్ కలర్ బుట్ట బొమ్మ కలంకారీ మిక్స్డ్ గా వచ్చిందండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ లైనింగ్, అలాగే పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు. And next colour combination pista green colour combination. Pista green colour combination కి మెరూన్ కలర్ తో వచ్చినటువంటి ఇక్కత్ ఓని బ్లౌజ్ కూడా మనకి మెరూన్ కలరే వస్తుంది. చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి మీకు. ఇందులో మోర్ దాన్ హండ్రెడ్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి చూడండి. Ikat combination milk white dark notch green, ఓని కూడా మనకి నాచ్ గ్రీన్ ఇచ్చాడు. మనకి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుందిలేండి. ఫోల్డింగ్ మీద మీకు వ్యూ అనేది సరిగా ఐడియా రావట్లేదు. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
చిన్న సైజ్ అయితే పదిహేడు వందల రూపాయలకి రెండు మేడం. పెద్ద సైజ్ అయితే కనుక మీకు పంతొమ్మిది వందల రూపాయలకి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇదిగోండి పర్పుల్ కలర్, లైట్ వంగపూ కలర్ అంటారు కదా, వంగపూ కలర్ కాంబినేషన్ కి కింద క్రేపర్ విత్ ప్యారెట్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. రెడ్ కలర్ మనకి ఓని అనేది కూడా ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుంది. Next yellow with red colour combination. ఇంతకు మునుపు మనం ఎల్లో విత్ బుట్టబొమ్మ కాంబినేషన్ వేరే కలర్ కాంబినేషన్ లో చూసాము. ఇదైతే ఎల్లో విత్ గ్రీన్ కలర్ వచ్చేసింది. ప్రతి దాంట్లో రెండు మూడు ప్యాటర్న్స్ వచ్చేస్తాయండి. ఇప్పుడు చూపిస్తుంది ఫ్రీ సైజ్ మేడం, అంటే మనకి ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యేది. చూడండి, మనకి ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ ఇచ్చేసాడు. ఇక్కత్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి మెరూన్ కలర్ కాంబినేషన్ ఓని. దీనికి కూడా ఇన్సైడ్ లైనింగ్ వచ్చేస్తుంది. పంతొమ్మిది వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. దీంట్లోనే సెకండ్ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ప్యాటర్న్ ఒకటే, colour combination pink and notch green colour combination. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా గ్రాండ్ గా వచ్చేస్తాయండి. ఇందులోనే థర్డ్ కలర్ కాంబినేషన్ చూసారు. ఇందులోనే థర్డ్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి దానికి కూడా three to four colour combinations వస్తాయి. ఇంతకు మునుపు నేను అన్ని సింగిల్ సింగిల్ చూపించాను కదా, కలర్ మ్యాచింగ్ వస్తుందని మీకు ఇన్ఫర్మేషన్ కోసమే నేను ఒక్క ప్యాటర్న్ లోనే ఎక్కువ ప్యాటర్న్స్ లేకుండా ఈ విధంగా అయితే షేర్ చేశాను. అలాగే ఇంకొక ప్యాటర్న్ కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి, మనకి పర్పుల్ కలర్ బాగా హిట్ అయినటువంటి పిచ్వాయి ప్రింట్ అన్నమాట. మనకి ఇది పిచ్వాయి ప్రింట్స్ చాలా ఫాస్ట్ గా వెళ్తున్నటువంటి ఐటమ్ అండి. వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చేసినాయి. ఇక వీడియో లెంత్ అయిపోతుందండి, నేను అందుకే ఫోల్డింగ్ మీద నేను చూపిస్తాను. అలాగే మన దగ్గర హాఫ్ శారీ సెట్స్ తో పాటు కుర్తీస్ కలెక్షన్ కూడా వచ్చేసిందండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి ఆలియా కట్టు, ఆలియా కట్ ఈ విధంగా రియాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. Price five hundred ninety rupees. ఇలా మనకి ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్స్ వచ్చేసినాయి. ఇదిగోండి, second colour, third colour, fourth colour. Size మనకి ఎక్సెల్, టూ ఎక్సెల్ రెండు కూడా ఇందులో అవైలబుల్ గా ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్ తర్వాత టూ ఎక్సెల్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ విధంగా మీకు ప్యాటర్న్స్ అయితే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ మనకి ఆలియా కట్ ఏంటి, straight cut, umbrella cut, two pieces సెట్లు, త్రీ pieces free size madam.
అన్నీ కూడా
Fourteen years నుంచి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి హాఫ్ శారీ సెట్. కేటలాగ్ చూస్తున్నారు కదా, మనకి గ్రీన్ కలర్ ఓనీకి లంగాకి మెరూన్ కలర్ తో వచ్చినటువంటి ఓని, అలాగే blouse. Nineteen hundred one plus one offer అండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ మీకు ఆఫర్ ప్రైస్ లో పడుతుంది. నేను ఓపెన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే హ్యూజ్ కలెక్షన్ ఉంది, అవన్నీ కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే నేను షేర్ చేస్తున్నాను. క్రీమ్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ చూసారు కదా, మనకి కేటలాగ్ లో యాజ్ it is ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ కలెక్షన్ మిల్క్ వైట్ కి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చేసి నావీ బ్లూ. మీరు ఇన్స్టాలో చూస్తూ ఉంటారు కదా, ఇదైతే చాలా ట్రెండీగా వెళ్తున్నటువంటి ప్యాటర్న్ మేడం.
అలాగే మనకి క్రేపర్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి పింక్ కలర్ కాంబినేషన్ కి నాచు గ్రీన్. ప్రతి దాంట్లో కూడా మనకి three to four colour combinations ఉంటాయి మేడం. నేను ఈ విధంగా అయితే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. Three to four colour combinations ఉంటాయి. సేమ్ అందులోనే చూడండి, లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి maroon colour. Next design white colour, milk white colour combination కి గ్రీన్ కలర్. ఇది కూడా మనకి ఫ్యాన్సీ గ్రీన్ కి వైన్ కలర్ మేడం. మనకి బచ్చల పండు షేడ్ ఉంటుంది కదా, ఆ విధంగా. ఇది కూడా మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్. బ్లౌజ్ ఓని ఒకే కలర్ వస్తుంది. శారీ మనకి లంగా మాత్రం లైట్ కలర్ తీసుకున్నాడండి. ఇదైతే మనకి లైట్ కలర్ తీసుకొని క్రేపర్ ప్యాటర్న్తో విత్ మనకి లోటస్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కత్ ప్యాటర్న్ చూసారు కదా మేడం. ఇలా ఈ విధంగా మనకి చాలా ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. ఇందులో ఎక్కువ కావాలని మేము లైట్ కలర్స్ తెప్పించామండి. డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. నేను మధ్యాహ్నం కల్లా స్టాక్ ఓపెన్ చేస్తాను. ప్రస్తుతం అయితే బేల్ ఉంది కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్ని చూస్తున్నారు కదా. ఇది పిచ్వాయి ప్రింట్ అనమాట. మనకి లక్స్ లెమన్ ఎల్లో షేడ్కి yellow colour combination, cream colour కాంబినేషన్కి dark purple colour combination, cream కలర్కి mustard yellow, sky blue colour కాంబినేషన్కి maroon colour, light peach colour combination అండి. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్కి నావీ బ్లూ. ఎక్కువ మీకు లైట్ కలర్స్ అయితే వచ్చేసినాయండి. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో. ఇందులో డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. అది నేను చెప్పాను కదా బేల్ అయితే ఇంక ఓపెన్ చేయాలని. వీటిలోనే చిన్న సైజు మనకి eight years ten years age ఫ్యాక్టరీకి సెట్ అయ్యేటువంటి ప్యాటర్న్స్ అయితే చూసేద్దాము. ఇదైతే nineteen hundred one plus one తొమ్మిది వందల యాభై రూపాయలకి special offer madam, don't miss it. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు చూపిస్తున్నటువంటి సైజు ఎయిట్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి మెజర్మెంట్ తో వచ్చినటువంటి హాఫ్ సారీ సెట్ బుట్ట బొమ్మ ప్యాటర్న్ అండి. మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాడు. ఇది అయితే పదిహేడు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్, అంటే మీకు ఎనిమిది వందల యాభై రూపాయలకే వచ్చేస్తుంది. వీటిలో అన్ని డార్క్ కలర్స్ వచ్చేసినాయండి. నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ చూసారు కదా, ఓని బ్లౌజ్ మనకి మెరూన్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి డార్క్ అండ్ లైట్ రెండు వస్తాయండి. క్రీమ్ కలర్ కాంబినేషన్ కి వైన్ కలర్ కాంబినేషన్. క్యాట్లాగ్ లో ఎలాగైతే ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుందండి. లంగా అంతా క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చేసి బార్డర్ లో నాచు గ్రీన్ బ్యాక్గ్రౌండ్ తో మనకి ఇక్కత్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. అలాగే ఇదైతే మనకి క్రీమ్ కలర్ తీసుకున్నాడు, బార్డర్ లో మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ తో అయితే ఇచ్చేసాడు. ఇందులోనే dark colour combination pink colour కూడా వచ్చేసిందండి. Navy blue ash colour combination, అలాగే పాయిల్ ప్యాటర్న్ తో అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా వచ్చేస్తాయి. ఇందులో సెకండ్ కలర్ మనకి pink colour, third colour combination green colour madam. Same బుట్ట బొమ్మ ప్యాటర్న్ లోనే మనకి ఇది థర్డ్ ప్యాటర్న్ అనమాట. ఇక నెక్స్ట్ ఈ కలర్ చూసినట్టయితే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ మనకి మోటివ్స్ అనేది స్కర్ట్ బార్డర్ లో వచ్చేసింది.
ఇదైతే మనకి డార్క్ లక్స్ గ్రీన్ కాంబినేషన్తో శారీ మొత్తం కూడా, సారీ లంగా మొత్తం కూడా మనకి క్రేపర్ విత్ బోర్డ్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. ఈ విధంగా మనకి పర్పుల్ కలర్ లైట్ వంగ పువ్వు కలర్ అంటారు కదా, వంగ పువ్వు కలరు, అలాగే ఇక్కత్ ప్యాటర్న్ మనకి పింక్ కలర్ కాంబినేషన్కి మిల్క్ వైట్, బుట్టబొమ్మ ప్యాటర్న్లోనే డార్క్ పర్పుల్ అండి, నేవీ బ్లూగా కనిపిస్తుంది కానీ డార్క్ మనకి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇందులోనే ఇంకొకటి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలరు, అలాగే navy blue with maroon colour అండి. ఇందులో చాలా మంది కూడా ఈ కాంబినేషన్ అడగటం జరిగింది, అందుకే ఇది బల్క్గా అయితే తెప్పించాము. ఇంకా నెక్స్ట్ వైన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్కి green colour, fancy green colour combination చూసారు కదా. ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. నేను వీడియో లెంత్ అయిపోతుంది కదా, మన దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను, ఓపెన్ చేయలేకపోతున్నాము. ముందుగా ఇప్పుడు చూపిస్తున్నటువంటి పట్టు సారీస్ కలెక్షన్ రెండు వేల ఆరు వందలు వన్ ప్లస్ వన్ అంటే మనకి ఆఫర్లో రెండు వేల ఆరు వందలకే రెండు చీరలు అనేది వచ్చేస్తాయి. Purple colour combination, green colour combination, pink colour, Lux green, copper sulphate blue, red colour, ash colour combination and leaf green. మనకి షేడ్స్ లైట్ డార్క్గా వస్తాయండి. ఇది కూడా లీఫ్ గ్రీన్, ఇది లీఫ్ గ్రీన్, కానీ షేడ్స్ అనేది లైట్ అండ్ డార్క్గా వచ్చేస్తాయి. వీటిలో నేను ఒకటి శారీ వ్యూ ఎలా ఉంటుందనేది ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. శారీ వ్యూ చూసారు కదా మేడం, మనకి బోర్డర్లో గోల్డ్ కలర్ తీసుకున్నాడు, శారీలో సిల్వర్ జరీ తీసుకున్నాడు. దీనివల్ల శారీ వ్యూ అయితే చాలా డిఫరెంట్గా కూడా ఉన్నదనమాట. మనకి కడ్డీ బార్డర్ అనేది బార్డర్లో తీసుకున్నాడు, షోలే బార్డర్ అయితే జకాట్ బార్డర్ తీసుకున్నాడు. శారీ మొత్తం పర్పుల్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని కళాంజలి ప్యాటర్న్తో వచ్చేటటువంటి సిల్వర్ జరీతో మనకి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజు చూసినట్టయితే గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇదిగోండి ఈ విధంగా ఈ పార్ట్ అంతా కూడా మనకి పళ్ళు ప్యాటర్న్, వెనక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి టిష్యూ మిక్స్ అయ్యే విధంగా ఉండటం వల్ల షైనింగ్ కూడా వస్తుందండి. ఇది పర్సనల్ గానే కాకుండా ఏదైనా ఫంక్షన్లకి పెట్టుబడి శారీస్గా అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇక బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్ తీసుకొని హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ మొత్తం కూడా సిల్వర్ టిష్యూ అనేది మనకి బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు. డైమండ్ షేప్లో ఉండేటటువంటి మీనా గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల ఆరు వందలు వన్ ప్లస్ వన్ మనకి రెండు చీరలు రెండు వేల ఆరు వందలకు వచ్చేస్తాయి. నైన్టీన్ హండ్రెడ్ సారీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్కే మనకి శారీ అనేది మనకు వచ్చేస్తుంది. ఇక ఇందులోనే నెక్స్ట్ డిజైన్ ఇంకొకటి ఉంది, అది కూడా చూసేద్దాం.
రెండు వేల ఆరు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్లోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ మనకి ఇది కూడా స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి కాంబినేషన్ అండి. అయితే మనకి ప్యాటర్న్ అయితే చేంజ్ అయింది. నేను ఒకటి ఇందులో కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తాను ప్యాటర్న్ అనేది. చూడండి, ఇది పర్పుల్, ఇది పర్పుల్, కానీ షేడ్ అనేది వేరియేషన్ ఉంది మేడం. మనకి green colour, purple, pink, purple light colour and mustard yellow. ఇదిగోండి, ఈ రెండు కూడా మనకి లైట్ అండ్ డార్క్. ఇక్కడ సిల్వర్ జరీ ఇచ్చాడు, ఇక్కడ గోల్డ్ జరీ ఇచ్చాడు అండి. ప్యాటర్న్ ఒకటే, మనకి సిల్వర్ జరీ గోల్డ్ జరీ ఉండటం వల్ల కూడా మనకి షేడ్ వేరియేషన్ అనేది ఉంటుంది. నేను ఇందులో ఒక శారీ అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. Pink colour combination, dark pink, same మనకి బేబీ పింక్ అయితే శారీ కలర్ తీసుకున్నాడు. బోర్డర్ కలర్ అయితే డార్క్ పింక్ తీసుకున్నాడు. అలాగే జరీ కూడా గోల్డ్ జరీ యూజ్ చేశాడు. త్రీ స్టెప్స్ గా మనకి విత్ టెంపుల్ వచ్చే విధంగా బార్డర్ క్రియేషన్ చేశాడు. మిడిల్ పార్ట్ లో జకాట్ బార్డరు, అలాగే టాప్ అండ్ బాటమ్ అయితే కడ్డీ border. Two sizes, big border and small sizes గా మనకి కడ్డీ బార్డర్ తీసుకున్నాడు. షోలే బార్డర్ అయితే డార్క్ పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తోనే జకాట్ బార్డర్ అనేది క్రియేట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది మేడం. అలాగే జరీ కూడా ఫినిషింగ్ చూడండి. వీటిలోనే మనకి నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ క్వాలిటీ అయితే యాక్చువల్గా మనం స్పెషల్ ఆఫర్లో రెండు వేల ఆరు వందలకి వన్ ప్లస్ వన్ అమ్ముతున్నాం. అంటే మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఈ శారీ వస్తుంది. యాక్చువల్గా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారండి. కావాలంటే మీరు వీడియోలో కాకుండా షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుని మేడం. ఎందుకంటే వీడియోలో నేను చూపించేటటువంటి వెరైటీనే కాదు, ఎక్కడైనా సరే తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా ఒకేలా కనిపిస్తుంది. కాబట్టి మీరు మా రివ్యూస్ కూడా చూసుకోండి. వాట్సాప్ స్టేటస్లో నేను పెడుతూ ఉంటాను కదా, మా దగ్గర పర్చేసింగ్ చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినట్టుగా మాకు రివ్యూస్ ఇస్తున్నారు. అలాగే షాప్కి మీరు వచ్చినట్టయితే రీసెల్లర్స్ ముఖ్యంగా వీడియో కాల్ ద్వారా పర్చేసింగ్ చేసుకుంటున్నారు కదా, ఇంకా ఐదు వేలు పదివేలు కాకుండా ఎక్కువ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళైతే మీరు షాప్ను విజిట్ చేయండి మేడం. వీటితో పాటు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు సెట్ అవుతాయి. చాలామంది కూడా నేను చెప్పిన విధంగా వాట్సాప్లో కాకుండా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ thank you అండి. ఎందుకంటే వాట్సాప్లో మేము ఆర్డర్ తీసుకోవడానికి సాధ్యపడట్లేదు అనగానే అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వెబ్సైట్లో ఎటువంటి సందేహం వచ్చినా కాల్ చేస్తున్నారు లేదా వాట్సాప్ చాటింగ్ చేస్తున్నారు. ఇన్ టైం మేము కూడా స్పందించడం వల్ల వాళ్ళైతే వాట్సాప్లో కాకుండా వెబ్సైట్ ద్వారా కొనుక్కుంటున్నారు. ఎవరైనా తెలియకపోయినా కూడా మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం. వెబ్సైట్లో ఎలా పర్చేసింగ్ చేసుకోవాలనే గైడ్ లైన్ అయితే చేస్తాము. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజు చూసినట్టయితే ఈ విధంగా గ్రీన్ కలర్ మనకి పళ్ళు బ్లౌజు ఇచ్చేసాడు. మ్యాంగో ప్యాటర్న్తో మనకి ఈ విధంగా పళ్ళు బ్యాక్గ్రౌండ్ టిష్యూ కలర్ అనేది మనకి టిష్యూ గోల్డ్ టిష్యూ తీసుకున్నాడు. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనకి జామెట్రికల్ ప్యాటర్న్ లో బ్లౌజ్ బ్రొకెట్ అనేది హెవీగా క్రియేట్ చేశాడు. పదమూడు వందల రూపాయలు one plus one offer madam.
Two thousand six hundred one plus వన్లోనే ఇది సిల్వర్ జరీతో మనకి బార్డర్ గోల్డ్ జరీ ఇచ్చాడు. అలాగే శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే సిల్వర్ జరీ ఇచ్చేసాడు. ఇది మ్యాంగో ప్యాటర్న్ అనేది బాగా హైలైట్ అయ్యేటట్టు ఇచ్చాడండి. Mustard yellow, purple colour, blue colour, green colour madam. అలాగే pink colour, leaf green, maroon shade, purple colour and Lux green. చూసారు కదా, టోటల్ ఎయిట్ కలర్స్. ఇందులో మీరు చూసినట్టయితే సిల్వర్ జరీ అనేది మనకి శారీలో ఇచ్చేసాడు. బోర్డర్లో అయితే గోల్డ్ జరీ ఇచ్చేసాడు. Two thousand six hundred one plus one offer madam. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఆఫర్ ఇది కూడా ధర్మవరం బ్రొకెట్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీనే. రెండు వేల రెండు వందలు వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇందులో మనకంతా కూడా బుటా ప్యాటర్న్తో వచ్చేస్తాయండి. నేను అందువల్ల ఇందులో త్రీ టు ఫోర్ ప్యాటర్న్స్ వచ్చినాయి. అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్గానే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, సేమ్ ఇప్పుడు చూపించేటటువంటి ప్యాటర్న్ అంతా కూడా బుటా ప్యాటర్న్, అన్నీ కూడా బుటా ప్యాటర్నే వచ్చేస్తాయండి. రెడ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే blue colour combination, leaf green, pink colour, purple colour combination, Lux green, copper sulphate blue, dark నాచు గ్రీను, రెడ్ కలర్ కాంబినేషన్, ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇందులో వచ్చేస్తాయండి. మస్టర్డ్ ఎల్లో చూస్తున్నారు కదా, అన్నీ కూడా బుటా ప్యాటర్న్స్తో వచ్చినటువంటి. అందువల్ల నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను, వ్యూ అనేది మీకు ఐడియా రావటం కోసం. ఇందులో కూడా మీకు మోర్ దాన్ క్వాంటిటీగా అయితే స్టాకు బాగా తెప్పించామండి. రీసెలర్స్ చాలా మంది కూడా అడిగారు కదా, లాస్ట్ నేను వీడియో చేసినప్పుడు ఇది చాలా ఫాస్ట్గా బుకింగ్ అయిపోయినాయి. అందుకే కావాలన్న వాళ్ళు వెంటనే వీడియో కాల్ చేయండి మేడం. రీసెలర్స్ రెండు వేల రెండు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇంకొకటి ఏంటంటే ఈరోజు షేర్ చేస్తున్నటువంటి ఏ కలెక్షన్ కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు మేడం. ఎందుకంటే ప్యాకింగ్స్ చాలా పెండింగ్ ఉండటం వల్ల ఈ కలెక్షన్ అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. రీసెలర్స్ కోసం మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇందులో ఒకసారి నేను వ్యూ అనేది ఓపెన్ చేసి షేర్ అనేది చేస్తాను. Two thousand two hundred one plus one offer, పదకొండు వందల రూపాయలకి మనకు స్పెషల్ ఆఫర్లో అనేది రావడం జరుగుతుంది. శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే ఈ విధంగా కాపర్ సల్ఫేట్ బ్లూ అనేది బ్యాక్గ్రౌండ్ తీసుకొని కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ బార్డర్ కూడా చూసినట్టయితే త్రీ స్టెప్స్ గా మనకి టూ స్టెప్స్ కడ్డీ బార్డర్, మిడిల్ పార్ట్ లో జకాట్ బార్డర్ అనేది తీసుకున్నాడు. షోలే బార్డర్ చాలా స్మాల్ బార్డర్ అయితే తీసుకున్నాడు. బుటా అనేది మనకి శారీ మొత్తం కూడా హెవీగా ఇవ్వడం జరిగింది. చెప్పాను కదా మేడం, పర్సనల్ గానే కాదు పెట్టుబడులకి కూడా చాలా గ్రాండ్ గా ఉండేటటువంటి ఐటము. ఇక పళ్ళు బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా పింక్ కలర్, మజంతా పింక్ ఉంటుంది కదా, మజంతా పింక్ కలర్ కాంబినేషన్ తో మనకి పళ్ళు బ్లౌజ్ క్రియేషన్ చేశాడు. డార్క్ కలర్ కాంబినేషన్ రావడం వల్ల శారీ వ్యూ అనేది చాలా బాగుంటుంది. అలాగే హ్యాండ్స్ కి బార్డర్ కూడా బ్లౌజ్ లో వచ్చేస్తుంది.
వీటిలో శారీస్ అన్నీ కూడా ఫస్ట్లోనే చూసారు కదా మేడం. ఈ విధంగా మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ పద్నాలుగు వందల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే చూసేద్దాము. పద్నాలుగు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే పద్నాలుగు వందలకే రెండు శారీస్, ఒకటి మనకి ఆఫర్లో ఏడు వందల రూపాయలు అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా పర్పుల్ కలర్ కాంబినేషన్ కి మనకి సెల్ఫ్ కలర్ బార్డరే ఇస్తాడండి మ్యాక్సిమం. అందుకే నేను ఈ విధంగా అయితే చెప్తున్నాను. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో శారీ కూడా అదే కలర్ ఉంటుంది. నాచు గ్రీన్ కలర్, లక్స్ గ్రీన్, మనకి బచ్చల పండు మజంతా పింక్ అంటారు కదా, magenta pink, leaf green, red colour combination, wine colour combination, maroon colour, parrot green, ఇది కూడా మనకి వైన్ కలర్ వచ్చేసింది, magenta pink, green colour, maroon, చూసారు కదా పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇందులో కూడా వచ్చేసినాయి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, నేను ఒకటి శారీ వ్యూ ఓపెన్ చేసి షేర్ చేస్తాను. చాలా బాగుంటాయి మేడం. పద్నాలుగు వందల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇక నేను ఓపెన్ చేసేటటువంటి శారీ వ్యూ అయితే చూసేద్దాము. శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం. ఈ విధంగా మనకి స్ట్రైప్ ప్యాటర్న్, ఇక్కడ మనకి స్ట్రైప్ ప్యాటర్న్ గ్యాప్ బోర్డర్ అంటారు, లేదా కళాంజలి ప్యాటర్న్ అని కూడా మనకి ఈ ప్యాటర్న్ అంటారు. ఇక గోల్డ్ జరీ అనేది యూజ్ చేస్తాడు. కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకి బార్డర్ అయితే క్రియేట్ చేశాడు. ఇక పెట్టుబడికి అయితే చాలా గ్రాండ్ గా ఉండేటువంటి వెరైటీ అని చెప్పాను కదా, అలాగే పర్సనల్ గా కూడా బాగుంటుంది మేడం. ఇక copper sulphate blue contrast blue colour తీసుకున్నాడు. పళ్ళు అయితే ఈ విధంగా తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఏడు వందల రూపాయలకి మనకి స్పెషల్ ఆఫర్లో వస్తుంది. పద్నాలుగు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. వీడియోలో కొన్ని మాత్రమే నేను షేర్ చేశాను. బోలెడన్ని వెరైటీలు మనకి festival offers, festival new collection అయితే వచ్చేసినాయి. చూసారు కదా మేడం, ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి త్రీ రేంజెస్ లో ఉన్నటువంటి వన్ ప్లస్ వన్ ఆఫర్ పట్టు శారీస్, టూ సైజెస్ లో eight years ten years below వాళ్ళకి సెట్ అయ్యే విధంగా half sari sets, free size fourteen years నుంచి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి హాఫ్ శారీస్ కలెక్షన్, ఇవన్నీ కూడా one plus one offer festival new collection అండి. నేను వీడియోలో కొద్ది మాత్రమే ప్రతిసారి చెప్తున్నాను, వీడియోలో కొద్ది కలెక్షన్ మాత్రమే నేను చూపించాను. కుర్తీస్ కలెక్షన్ కానీ, అలాగే పెట్టుబడి చీరలు, కాటను, సింథటిక్, బ్రాండెడ్ సారీస్, సుభాష్, లక్ష్మీపతి, ఎన్నో రకాల గురుదేవ్ బ్రాండ్ డిజిటల్ ప్రింట్ మన స్పెషల్ ఆఫర్లో ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నామండి. గురుదేవ్ బ్రాండ్ యాక్చువల్గా వెయ్యి రూపాయలు, ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము. ఇలాంటి బోలెడన్ని కలెక్షన్ అయితే మీకోసం వెయిట్ చేస్తున్నాయి. తప్పకుండా షాప్ను విజిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లింక్ ద్వారా రీసెలర్ జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.